ఒలంపియాడ్ స్టేట్ లెవెల్లో ఆర్మూరు పట్టణంలో గల లిల్లీపుట్ పాఠశాల విద్యార్థులు సత్తా చాటారు. ఒలింపియాడ్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారు నిహిత విజయేంద్ర, ఆదేశ్, సాయి ప్రహర్ష, సాయి వరుణ్ తేజ్, శ్రీలక్ష్మి, ఆలిషాలను పాఠశాల కరస్పాండెంట్ రామకృష్ణ, ప్రిన్సిపల్ దాసు అభినందించారు. అనంతరం వారిని సన్మానించి బహుమతులు అందజేశారు. కరస్పాండెంట్ రామకృష్ణ మాట్లాడుతూ, మా పాఠశాల విద్యార్థులు ప్రతి ఏటా స్టేట్ లెవెల్లో ఉత్తీర్ణులవుతున్నారని, అందుకు చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కేసెట్ ఎగ్జామ్ ఈ అభ్యాస్ అకాడమీ వాళ్ళు హైదరాబాద్ నుంచి కండక్ట్ చేయడం జరిగింది. ఈ అభ్యాస్ అకాడమీ వాళ్ళు గ్లోబలైజ్డ్గా వీళ్ళకు ఒలింపియాడ్ గ్లోబల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ గ్లోబల్ టెస్ట్లో వీళ్ళు ప్రతి క్లాస్ నుంచి టాపర్స్గా వచ్చిన వాళ్ళు కేసాట్ ఎగ్జామ్లో ఉత్తీర్ణులైన వారికి సర్టిఫికెట్స్ మరియు బహుమతులు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా వీరికి మళ్ళీ నేషనల్ లెవెల్ లోపల, అనగా హైదరాబాద్ లోపల కూడా వీళ్ళకి అక్కడ టెస్ట్ కండక్ట్ చేసి అక్కడ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ నేషనల్ లెవెల్ సెలెక్టెడ్ అయిన విద్యార్థులకు ఈ అభ్యాస్ తరపు నుంచి వాళ్ళకు ఒలింపియాడ్ వాళ్ళు, ఈ అభ్యాస్ ఒలింపియాడ్ వాళ్ళు ప్రతి ఒక్కరికి మెమోంటో మరియు సర్టిఫికెట్ను పంపించడం జరిగింది. దాన్ని వారికి ఇవ్వడం జరిగింది. సో ఇదే విధంగా మా స్కూల్లో ప్రతి సంవత్సరం ఒలింపియాడ్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒలింపియాడ్ ఎగ్జామ్స్ లోపల botany plus zoology plus physics సంబంధించి, మ్యాథ్స్కు సంబంధించి ఒలింపియాడ్ టెస్ట్లు అనేటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ సబ్జెక్టుతో పాటు వీళ్ళకు అడిషనల్ నాలెడ్జ్ అనేది ఉండడం వల్ల వీళ్ళకు IIT, JEE mains exams purpose వీళ్ళకి ఇప్పటి నుంచే యూటిలైజ్ అవుతుంది. కాబట్టి ఈ ఒలింపియాడ్ ఎగ్జామ్స్ రాయడం వల్ల పిల్లల లోపల చురుకుదనం అనేది స్టార్ట్ అవుతుంది. ప్లస్ జేఈ మెయిన్స్ లెవెల్ లోపల ఎలాంటి ఎగ్జామ్స్ను పోటీతత్వం అనేది ఎలా ఉంటుంది అన్నది కూడా వీళ్ళకి తెలుస్తుంది. ఓఎంఆర్ షీట్ బబ్లింగ్ చేయడం వల్ల వాళ్ళకు ఆ సేమ్ జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ ఎలా అయితే ఉంటాయో అదే విధంగా వీళ్ళకి కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి పిల్లల లోపల మంచి నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలాంటి పోటీతత్వంతో చదవడం వల్ల పిల్లలు కూడా మంచి యాక్టివ్గా తయారవుతారని కోరుకుంటున్నాను. సో వీళ్ళందరికీ congratulations. So all of you congrats. Thank you, thank you.